To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు వీక్లీ ప్రోగ్రాం మనలో మన మాట మనసులోని మాట. ఈరోజు మన మనసులోని మాటలు అమ్మ ఒక యోధురాలు. అమ్మ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే అవుతుంది. ఇది అమ్మ తన పిల్లల కోసం ఎన్నో కష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లల కోసం ఎన్నో కష్టాలని ఓర్చుకునైనా పిల్లల యొక్క ఔన్నత్యాన్ని కోరుకుంటుంది అమ్మ. ఈరోజు మన మనసులో మాట అమ్మ యోధురాలు. నిజంగా జరిగినటువంటి ఒక అనుభవాన్ని గురించి మీతో పంచుకోవడానికి నేను మే దివ్య కిరణ్. కొన్ని నెలల క్రితం కొత్తగా ఒక పని మనిషి ఇంట్లో పనికి చేరింది. నాకు పని మనిషి అన్న పదం పలకడం ఇష్టం ఉండదు. మీకందరికీ అర్థం కావడానికి ఇలా రాసా. ఇక ఈ వ్యాసంలో ఈ పదాన్ని ఉపయోగించాను. ఆవిడ పేరు లక్ష్మి. మూడు నాలుగు రోజుల తర్వాత అడిగా, అమ్మ ఎక్కడ మీ ఇల్లు, ఎంతమంది పిల్లలు అని. ముగ్గురు అమ్మాయిలండి అని చెప్పింది. పెళ్ళిళ్ళు అయ్యాయా? లేదండి, ఇంకా చదువుకుంటున్నారు. ఓకే, ఏం చదువుతున్నారు అంటూ అని క్యాజువల్గా అడిగా. పెద్దమ్మాయి ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి డిగ్రీ కాలేజ్లో కాంటాక్ట్ లెక్చరర్గా వర్క్ చేస్తుంది అంటూ చెప్పింది. అంటూ నోరు తెరిచా. రెండో అమ్మాయి ఎంఎస్సి కంప్యూటర్స్ మొదటి సంవత్సరం, మూడో అమ్మాయి ఎంబీబీఎస్ రెండో సంవత్సరం. ఆ అని నోరు వెళ్ళబెట్టా. నర్సింగా అన్నా. కాదు సార్, ఎంబీబీఎస్ అంది. నాకు అర్థం కావటం లేదు, ఈవిడ ఏమంటుంది, ఏం మాట్లాడుతుంది, ఈవిడకు ఏం మాట్లాడుతుందో అర్థమవుతుందా అని మళ్ళీ అడిగా. అవే సమాధానాలు. ఎంబీబీఎస్ ఫ్రీ సీటా అని అడిగా. అవును సార్, ఫ్రీ సీటీయే. అదేదో బిల్డింగ్ ఫీజు అంట కదా, దానికే తంటాలు పడుతున్నా కట్టడానికి. ఏ స్కూల్లో చదువుకున్నారమ్మా మీ పిల్లలు అని అడిగా. ఇక్కడే మన ఊరి బడిలోనే పదవ తరగతి వరకు. లాంటర్న్ గట్రా వెళ్ళిందా ఎంబీబీఎస్ అమ్మాయి అని అడిగా. ఏం లేదయ్యా, మన ఊరి కాలేజీయే. నాకు ఈ చదువుల గోల ఏం తెలియదయ్యా, ఇప్పుడిప్పుడే కాస్త నోరు తిరుగుతుంది. ఏం చదువుకున్నావమ్మా నువ్వు అని అడిగా. రెండిలోనే మానేశానయ్యా, నాకు కూడికలు తీసివేతలు కూడా రావు, చాలా కష్టాలు పడ్డాను పిల్లలను ఈ స్థాయికి తీసుకురావటానికి. మీ ఆయన ఏం చేస్తాడని అడిగా. ఆయన అందరిలాగే ఇంటి విషయాలు ఏం పట్టవు. ఆయన త్రాగుతాడు. వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఇంట్లో ఇవ్వడం కూడా గగనం. ఇప్పుడిప్పుడే కొంచెం మారుతున్నాడు పాప డాక్టర్ కోర్సులో చేరిన తర్వాత నుంచి. మా పెద్దమ్మాయిని రే ఏడవ తరగతిలో చదువు మాన్పించేశా. కానీ వాళ్ళ టీచర్ ఇంటికి వచ్చి నన్ను మందలించి, మంచి తెలివిగల అమ్మాయి, చక్కగా చదువుకుంటుంది అని చెప్పి బడికి తీసుకుని వెళ్ళింది. అప్పటికీ అర్థమైంది నాకు నా పిల్లలు తెలివిగల వాళ్ళు అని, నా పిల్లల చదువులు ఆగకూడదు అని. ఇంకో రెండు ఇండ్లు ఎక్కువ ఒప్పుకోవటం మొదలుపెట్టా. ఇంట్లో సరిగ్గా కరెంటు కూడా ఉండేది కాదు. మూడు మూడు నెలలు బిల్లు కట్టలేకపోయేదాన్ని. పిల్లలు అలాగే బుడ్డి దీపాల్లో చదువుకున్నారు. ఇప్పుడు కాస్త పర్వాలేదు, పెద్దమ్మాయి కాస్త సంపాదిస్తుంది, ఎలాగో కింద మీద పడుతున్నా అంది.
నాకు నోట మాట రాలేదు. ఒక చదువుకోని మహిళ, భర్త త్రాగుబోతూ, ఇంతగా కష్టపడి పిల్లలను ఎంతగా లక్షలు లక్షలు ఫీజులు పోస్తుంటే నా పిల్లలు అస్సలు చదవట్లేదు. నా పిల్లలు వీళ్ళలో సగం చదువుకున్నా చాలు అనుకున్నా. అంతే, నాకు అర్జెంటుగా వీళ్ళ ముగ్గురు పిల్లల్ని కలవాలనిపించింది. నేను మీ ముగ్గురు అమ్మాయిలతో మాట్లాడాలి, నాకు పరిచయం చేయాలని అడిగా. అలా మా పిల్లలను చూపించినట్లు ఉంటుంది అన్నా. నేను అడిగినట్లే ముగ్గురిని తీసుకొని సాయంత్రం ఇంటికి వచ్చింది లక్ష్మమ్మ. ముగ్గురు వాళ్ళ అమ్మతో పాటు నేలపై కూర్చున్నారు. నా మనసు చివుక్కుమంది. ఎంతగానో బ్రతిమిలాడితే గాని కుర్చీలపై కూర్చోలేదు. ఆమె నేలపైనే నాకు అలవాటే సారు అంది. నా పిల్లలు నాలాగా మిగిలిపోకూడదు అనే ఈ నా శ్రమ అంతా మీలాంటి గొప్ప వాళ్లతో పాటు సరి సమానంగా కూర్చున్నారు చూడండి, ఇది చాలు అంది కళ్ళ నీళ్లతో లక్ష్మమ్మ. నేను కాదు, వీళ్ళు కాదు, నువ్వు నువ్వు గొప్పదానివి అన్నా. మొదటి పది నిమిషాలు ముగ్గురు ముడుచుకొని కూర్చున్నారు. తర్వాత కొంచెం కొంచెం మాట్లాడడం మొదలుపెట్టారు. తాము పడిన కష్టాలు, పడుతున్న కష్టాలు, ఎలా సీట్లు తెచ్చుకున్నది, ఎంతో కొంత స్కాలర్షిప్పులు రావటం, అవి సహాయపడటం, నిజంగా అలాంటి వారికే అలాంటి వారే పతకాలకు అర్హులు. వీళ్లకు ఏదన్నా సాయం చేద్దామా అని గట్టిగా మనసులో అనుకున్నా. ఏం కావాలని అడిగాను. ఎంత అనుకువగా ఉన్నారో అంత ఆత్మవిశ్వాసం, అంత ఆత్మ ఆత్మాభిమానం మెండుగా ఉన్నాయి. ఏమి అడిగినా ఆహా వద్దు అనే సమాధానం. నేరుగా అడగగా ఒక టూ వీలర్ ఇప్పించండి, ముగ్గురు కలిసి ఉపయోగించుకుంటాము, మీకు నెల నెల ఇస్తాము, మేము లోన్లో తీసుకోలేము, మా ఏరియా దగ్గర షేర్ ఆటోలు దొరకవు, దొరికే స్టాప్ వరకు నడిచి అలసిపోవటం, సమయం కూడా వ్యర్థమవుతుంది, టూ వీలర్ ఉంటే అలసిపోము, మిగిలిన సమయాన్ని చదువుకునేందుకు ఉపయోగించుకుంటాము అన్నారు. టూ వీలర్ ఇప్పించా. డబ్బులు కట్టి ఒక తొమ్మిది నెలల్లో నాకు ఒక పైసా వదలకుండా మొత్తం తీర్చేశారు. ఈ పెద్దమ్మాయి జేఎల్ పోస్టుకు సన్నద్ధం అవుతుంది. రెండో అమ్మాయి సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపు వెళ్ళాలని చెప్పటం మరిచా. ఇప్పుడు పెద్దమ్మాయి మా పిల్లలకు హోమ్ ట్యూటర్, ప్రతిరోజు రెండు గంటలు. ఏదో సినిమాలో అమ్మ కంటే పెద్ద యోధురాలు ఎవరూ ఉండరు అంటారు. ఇంకో రెండు సంవత్సరాలు కష్టం మీకు, తర్వాత పిల్లలు చూసుకుంటారు మిమ్మల్ని అని. ఏం సారు, నన్ను పనిలో నుంచి తీసేయాలనుకుంటున్నారా? నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నేను నా పని మానను. ఆమెను అడిగా, మీ ఆయన మీద కోపం లేదా అని. లేదు అంది. పిల్లలకు ఉంది. అయినా వీళ్ళు తమ చదువులు అయిపోయి పెళ్లిళ్ళు చేసుకొని వెళ్ళిపోతే తను నేనే కదండి, కోపాలు తాపాలు పెట్టుకుంటే అవుతుందా అని సమాధానం. చిన్న చిన్న వాటికి గొడవలు పడి విడిపోతున్న జంటలకు ఆమె పెద్ద సమాధానం. ఒకసారి పెద్ద అమ్మాయి అంది, మా నాన్న తన స్నేహితుల ముందర మా గురించి గొప్పగా చెబుతుంటాడు, అక్కడే ఆయన మొహం ముందరే వారికి చెబుతాం ఇదంతా మా అమ్మ కష్టం అని.
విన్నారు కదా ఎందరో అమ్మల నిజమైన కథ. ఎవరు రాయగలరు అమ్మ అనే మాటకి కమ్మని పదాన్ని? ఎవరు పాడగలరు అమ్మ అనే రాగం కన్నా గొప్ప పదాన్ని? అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని, అమ్మేగా ఆదిస్వరం ప్రాణం అనే మాటకు. అలాంటి గొప్ప అమ్మలకు నా పాదాభివందనాలు. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.